హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ మజ్జిగ చారండి. అన్నంలోకి వేడివేడిగా చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో చాలామంది పెరుగు తినడానికి ఆలోచిస్తూ ఉంటారు, తినడం వల్ల దగ్గు జలుబు వస్తుందని. కానీ పెరుగు అంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసమైతే ఈ రెసిపీ అండి. దీనికోసం ముందుగా చిక్కటి పెరుగులోకి కాసన్ని వాటర్ యాడ్ చేసుకొని, కన్సిస్టెన్సీ మరీ లూజ్గా కాకుండా అలాగే చిక్కగా కాకుండా చూసుకొని అడ్జస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. మీరు శనగపప్పు, మినపప్పు పోపులో తింటాము అనుకునే వాళ్ళు వాటిని కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా ఇష్టపడరు కాబట్టి నేను స్కిప్ చేసేసాను. అలాగే మూడు ఎండుమిరపకాయలు మీడియం సైజులో ఉన్న ఒక ఆరు నుంచి ఏడు వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. ఇవి ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలని కూడా నేను ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నానండి. ఇవి కొంచెం స్పైసీగా ఉన్నాయన్నమాట. మంచి స్పైసీగా కూడా ఇది మజ్జిగ చారు చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒక్క నిమిషం అలా వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని కూడా వేసి అన్నీ వేగించుకోవాలండి. ఇవన్నీ ఖచ్చితంగా పచ్చిదనం పోయి మంచిగా వేగాలి. అప్పుడే ఈ మజ్జిగ చారుకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇవన్నీ వేగిన తర్వాత కాస్త పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఇది కూడా పచ్చిదనం అంతా పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మనకి కఫం రాకుండా ఉండడానికి ఇలా ఘాటు మంచిగా యూస్ అవుతుందండి. ఇందులో పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, కారం, మసాలాలు అన్నీ ఉన్నాయి కాబట్టి కఫం రాకుండా ఉంటుంది. అలాగే డైరెక్ట్గా పెరుగు తినడం భయపడే వాళ్ళు ఇలా చేసుకొని తినండి. పెరుగు తింటే కఫం వస్తుంది, దగ్గు, జలుబు ఏదైనా ఈ వింటర్లో ఎక్కువగా ఎఫెక్ట్ అవుతాయి అన్నమాట. అందుకని ఇలా చేసుకొని తినండి. పెరుగు టేస్ట్ నిజంగా అద్దరిపోతుందనమాట. దీంట్లోకి ఉల్లిపాయలన్నీ వేగిన తర్వాత ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి అన్నీ వేసి వేయించుకున్న తర్వాత ముందుగా మనము పెరుగు కన్సిస్టెన్సీ చూసారా, కలిపి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో యాడ్ చేసి వెంటనే స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. వేడికి ఇలా మసాలాలు కూడా ఉంటాయి కాబట్టి పెరుగు విరిగిపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకని వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మంచిగా కలిపేసి ఒక రెండు నిమిషాలు అలాగే కలుపుతూ ఉంటే మసాలాలన్నీ పెరుగుకి మంచిగా పడతాయండి. తర్వాత కన్సిస్టెన్సీ కూడా ఒక్కసారి చూడండి. ఈ కన్సిస్టెన్సీలో మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు దీనిపైనుంచి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఒక్కసారి స్టవ్ ఆన్ చేసి ఒకే ఒక్క నిమిషం మిరియాల పొడి చల్లేస్తే మనకు దగ్గు అన్నది రాకుండా ఉంటుందన్నమాట. మిరియాల పొడిని కూడా యాడ్ చేసేసి మంచిగా కలిపి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా బాగుంటుంది. నార్త్ ఇండియన్స్ చపాతీలో కూడా ఇది పెట్టుకుంటారండి, వాళ్ళకు చాలా నచ్చుతుంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉంది అని నాకు కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe.